KHAMMAM అర్బన్ మండలం వెలుగుమట్ల గ్రామంలో TNGO హౌసింగ్ సొసైటీ కొనుగోలు చేస్తున్న యాభై ఐదు ఎకరాల భూమిలో కొంత భాగాన్ని కొందరు అక్రమ పద్ధతిలో నకిలీ పహాణి సృష్టించి డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. చేయించుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు స్మాల్ ఎంటిటైన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కొనితెర మురళి, బి లక్ష్మారెడ్డిలు ఆరోపించారు. KHAMMAM ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ KHAMMAM అర్బన్ మండలం వెలుగుమట్ల గ్రామ సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిది నుండి నూట నలభై ఐదు, నూట యాభై తొమ్మిది, నూట అరవైలలో యాభై ఐదు ఎకరాల భూమిని TNGO హౌసింగ్ సొసైటీ వారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అట్టి భూమిని కొనుగోలు చేసి ప్లాట్లుగా విభజించి ఉద్యోగులకు ఇవ్వడం కోసం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కాగా వీటిలో కొంత భాగాన్ని కొందరు వ్యక్తులు నకిలీ పహాణీలు సృష్టించి KHAMMAM జాయింట్ సబ్ రిజిస్టర్ సహకారంతో రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరంలో అక్రమ పద్ధతిలో డబుల్ రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపించారు.
బడిన భూమిని మళ్ళీ పాణి నకళ్ళ సహాయంతో రిజిస్ట్రేషన్ చేసినటువంటి KHAMMAM జాయింట్ సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో పనిచేశారో వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి అతను కనుక తప్పు చేసినట్టుగా నిరూపితం అయితే అతన్ని కానీ ఆమెను కానీ జైలుకి పంపాల్సిందిగా మేము సేవా తరఫున కోరుతున్నాము. అదేవిధంగా ప్రెస్ సోదరులు అందరికీ తెలుసు, సోదరిమణులందరికీ తెలుసు, మనం ఇవాళ ఒక ప్రమాదానికి గురయ్యో లేకపోతే ఏదన్నా జబ్బుకి అత్యవసరంగా శస్త్రచికిత్స చేయాల్సి వచ్చినప్పుడు మనం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినట్టయితే అక్కడ ఒక పెద్ద బోర్డు మనకు కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుంది? రెండు లక్షలకి మించి రెండు లక్షలకి మించి నగదు లావాదేవీలు స్వీకరించబడవని, జరపబడవని మనకు అక్కడ బోర్డు కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళినా లేకపోతే ఏ టీవీ అండ్ ఎలక్ట్రానిక్స్ పరికరాల దుకాణానికి వెళ్ళినా కూడా అక్కడ మ్యాక్సిమమ్ రెండు లక్షల రూపాయలు మాత్రమే క్యాష్ తీసుకుంటారు. ఇది మీ అందరికీ తెలుసు. కానీ joint sub registrar two Khammam ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు కోట్లకు పైగా నగదు స్వీకరణని ఆమోదింపజేశారు. రెండు కోట్లు రెండు లక్షలు ఎక్కడ, పదమూడు కోట్లు ఎక్కడ? రెండు లక్షలకి మించి క్యాష్ ట్రాన్సాక్షన్స్ అలౌ కానప్పుడు Khammam joint sub registrar two రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు కోట్ల నగదు లావాదేవీలని ఏ రకంగా అనుమతించారనేది మా రెండవ ప్రశ్న. సో సదరు జాయింట్ రిజిస్ట్రార్ టూ KHAMMAM వారిని prevention of money laundering act two thousand two కింద వారిపైన కేసు నమోదు చేసి, వారిపైనే కాదు ఎవరైతే ఈ నగదు నగదు ట్రాన్సాక్షన్ చేశారో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సాక్షిగా పదమూడు కోట్ల రూపాయల నగదు ట్రాన్సాక్షన్ ఎవరైతే చేశారో వారిపైన కూడా Prevention of Money Laundering Act two thousand two ప్రకారం కేసు నమోదు చేసి అత్యంత కఠినంగా వాళ్ళని శిక్షించాలని కూడా మీ అందరి ద్వారా నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను. ఇక మూడవది, చివరిది అంశం ఏంటంటే, ఈరోజు మీ అందరికీ నేను ప్రస్తావించదలుచుకున్నది, ఈ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఏర్పాటైనటువంటి వెలుగుమట్లో ఏర్పాటైనటువంటి ఈ టిఎన్జిఓస్ హౌసింగ్ సొసైటీలో ఒక గ్రీన్ బెల్ట్ ఉన్నది. ఈ గ్రీన్ బెల్ట్ని కూడా ఇందాక నేను చెప్పినటువంటి భూ ఆక్రమణదారులు ఆ గ్రీన్ బెల్ట్ని కూడా ప్లాట్స్ కింద కన్వర్ట్ చేసి నిస్సహాయులు, అమాయకులైనటువంటి చిరుద్యోగులకి అమ్మటం జరిగింది. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఏంటంటే ఒకళ్ళ భూమిని ఒక పార్క్ ఉంటుందనుకోండి, ఆ పార్కుని ప్లాట్స్గా విభజించినప్పుడు సబ్ రిజిస్ట్రార్ గారు ఒప్పుకుంటే రిజిస్ట్రేషన్ చేయడం అందులో అందులో మనం ఆశ్చర్యపోయేది ఏమీ లేదు. కానీ ఆనాటి KHAMMAM మున్సిపల్ కమిషనర్ ఎవరైతే మీరు నేను వెళ్ళి పర్మిషన్ కోసం అడిగితే మన నానా ఇబ్బందులు పెడతారో, ఏ మున్సిపల్ అధికారులు అయితే మనం ఒక్క నెల ట్యాక్స్ కట్టకపోయినా కూడా నీటి నీటి సరఫరా బంద్ చేస్తామని బెదిరిస్తారో, ఆ మున్సిపల్ అధికారులు గ్రీన్ బెల్ట్ని ఆక్రమించుకొని డబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఎవరికైతే ప్లాట్లు అమ్మారో, ఎవరైతే ప్లాట్లు కొనుక్కున్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకోమని చెప్పి మున్సిపల్ అధికారి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో KHAMMAM లో పనిచేసినటువంటి మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ఈ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎవరైతే KHAMMAM మున్సిపల్ కమిషనర్ ఉన్నారో వారు సరిగా వెరిఫై చేసుకోకుండా, లింక్ డాక్యుమెంట్ చూడకుండా, గ్రీన్ బెల్ట్ ఉన్న విషయం గమనించకుండా అక్రమంగా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు ఆ మున్సిపల్ కమిషనర్ పైన కూడా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిందిగా KHAMMAM జిల్లా కలెక్టర్ గారిని మీ ద్వారా మేము ఇవాళ అడుగుతున్నాం. సోదర సోదరీమణులారా, చివరి పాయింట్ ఏంటంటే, collector a collector of any district, whether it is Khammam or any other district, he doesn't work at the behest of a politician. He doesn't answer to M L A, he doesn't answer to a minister. A collector is a constitutional officer. A collector is appointed by the President of India. He is not appointed by M L A or M P. Therefore, through you, we are asking you, asking the collector of Khammam district to take